11 దాకా వెళ్ళిపోయింది. ఇవాళ మీరు చెప్తున్నారు ట్రిపుల్ ఏ రేటింగ్ నుంచి డబుల్ ఏ రేటింగ్ పడిపోయింది, సారీ సికి పడిపోయింది అని. రాష్ట్రం రేటింగ్ ఎక్కడ ఉందనుకుంటున్నారు మీరు? రాష్ట్రం ఏ రేటింగ్లోకి వెళ్ళిపోయింది? మీకు బ్యాంకర్ ఫోన్ చేస్తున్నాడు, మీకు ఒకే బ్యాంకర్ ఫోన్ చేస్తాడు, సార్ మండే లోపల మీరు కట్టకపోతే ఎన్పిఏ అవుతారని. దాదాపు ప్రతి బ్యాంకు నుంచి ఫ్రైడే కాల్ నాకు వచ్చినటువంటి సందర్భాలు ఈ 6 నెలల్లో చూశాను నేను. ఇవన్నీ దాచుకునేటువంటి విషయాలు ఏం కాదు, నేను బహిరంగంగానే రాష్ట్ర ప్రజల ముందు చెప్పదలుచుకున్నాను. మండే లోపల మీరు 2000 కోట్లు చెల్లించకపోతే ఈ కార్పొరేషన్ ఎన్పిఏకి వెళ్తుంది అని. I'm not joking, ఇది వాస్తవం. జరిగినటువంటి సంఘటనని మీకు చెప్తాను. 3 రోజుల కింద జరిగితే ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి పోవాల్సినటువంటి వ్యక్తి ఉదయం 8 గంటలకే కాన్ఫరెన్స్ తీసుకున్నాడు. సార్ ఇట్లా క్రైసిస్ ఉంది అనేటువంటిది మెసేజ్ పెడితే 8 గంటలకు కాన్ఫరెన్స్ తీసుకున్నాడు. అంత అలర్ట్గా, అంటే నిమిష నిమిషానికి కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బేరీజు వేసుకుంటూ నడపాల్సినటువంటి పరిస్థితి లేక నెట్టేశాం రాష్ట్రాన్ని. చాలా ఈజీ. ఇప్పుడు అన్ని సవ్యంగా ఉంటే రాష్ట్రం ఆర్థిక పరిస్థితి ఒక రకంగా నడుస్తూ ఉంటే సరిపోతుంది. ఇవాళ రాష్ట్రం ఇన్కమ్ ఎక్కడికి ఉంది అని అంటే ఎగ్జాక్ట్లీ మంత్లీ మన ఇన్కమ్ ఎంత ఉంది అని అంటే మన శాలరీస్ వాళ్ళ పెన్షన్స్ పే చేయడానికి మాత్రమే సరిపోతుంది. లాస్ట్ 2 ఇయర్స్ అనలైజ్ చేశాను ఎట్లా జరిగినాయి ట్రెండ్ అనేటువంటిది. అసెంబ్లీలో కూడా చెప్పాను, బయట చెప్పాను. 99% లాస్ట్ ఇయర్ పోయింది. మన ఆదాయంలో 99% శాలరీస్కి పెన్షన్ పోయింది. అంతకుముందు ఇయర్ 107% అంటే జీతాలు ఇవ్వడానికి 7% అప్పులు తెచ్చి జీతాలు ఇచ్చినటువంటి పరిస్థితి. ఇటువంటి విషయాన్ని మీకు చెప్పదలుచుకున్నాను. కావచ్చేమో కానీ మీ డబ్బులు మీకు వస్తాయని చెప్పడానికి మీకు వచ్చాను తప్ప వేరే ఉంటే చదువుకున్న వాళ్ళు, సమాజాన్ని చూసిన వాళ్ళు, బ్యాంకింగ్ వ్యవస్థను అర్థం చేసుకోగలిగిన వాళ్ళు, మీరు రాష్ట్రం ఈరోజు ఏ పరిస్థితుల్లో ఉందో మీరు తెలుసుకోవాలి, 10 మందికి చెప్పాల్సినటువంటి పరిస్థితి. అప్పులు అనేటువంటి సహజం. నేను చూశాను, చంద్రబాబు నాయుడు గారు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వాన్ని హ్యాండ్ ఓవర్ చేసిన రోజున ఆ రోజు ఒక 5,000 కోట్లు 10,000 కోట్ల అప్పులు. రాజశేఖర రెడ్డి గారు తర్వాత ప్రభుత్వాన్ని ట్రాన్సిటరీలో రోసయ్య గారికి లేక కిరణ్ కుమార్ రెడ్డికి ఇచ్చినప్పుడు ఉన్నాయి, ఆ తర్వాత స్టేట్ డివిజన్ లో వచ్చినప్పుడు ఉన్నాయి. కానీ ఇంత పెద్ద ఎత్తున ఎప్పుడూ లేదు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో 30 సంవత్సరాలుగా నేను చూస్తూ వస్తున్నా, క్యారీ ఫార్వర్డ్ అనేటువంటిది సహజంగానే ఉంటాయి. 6 నెలలవో 3 నెలలవో 5 నెలలవో పేమెంట్స్ అనేటువంటి పెండింగ్ ఉంటాయి. ఇవాళ మాకు కాంట్రాక్టర్ల బిల్లులు అంటే వర్క్స్ బిల్స్ పెండింగ్ ఉండిపోయినాయి, సప్లైస్ ప్రభుత్వానికి మీకు కనపడనటువంటి ఇంకో పెద్ద ఎక్స్పెండిచర్ ఎక్కడ ఉందంటే సప్లైస్ లో ఉంటుంది మాకు. అంటే చిన్న పిల్లల చిక్కీల దగ్గర నుంచి మొదలుకొని మెడిసిన్స్ కొనేంత వరకు కూడా అనేక రకమైనటువంటి సప్లైస్. ఒకే ఒక శాఖ చెప్తాను, మన మెడికల్ అండ్ హెల్త్ బిల్స్ లో మన సప్లైస్ యావరేజ్ 600 నుంచి 800 కోట్లు మన సంవత్సరానికి మెడిసిన్స్ మీద ఖర్చు పెడతాం.
ఆర్థిక శాఖ బకాయిలు ఓన్లీ మన హెల్త్ మా బకాయిలు ఎంత వచ్చినాయి మాకు అంటే 6,700 కోట్ల బకాయిలతో మాకు హ్యాండ్ ఓవర్ అయింది, ఆరోగ్యశ్రీ కాకుండా. అంటే ఎట్లా ఉంది చూడండి, 600 కోట్లు అంటే 10 సంవత్సరాలు బకాయిలు పెండింగ్ పెట్టినట్టు వీళ్ళు విపరీతంగా ఎక్స్పెండిచర్.